కవిగారి దేశ సేవని గురించి మున్నంగి శర్మ గారు, ఇంటి పేరు మున్నంగి, పూర్తి పేరు తెలియదు, భావ సంవత్సర భాద్రపద మాస భారతిలో ఇలా రాశారు. ఏం రాశారో చెప్పుకోండి. కరాళ గహ్వరమున్ తెరచి జూలు విదల్చిన కాంగ్రెస్ సింహం ఎదుట తన కట్టిన దీక్షా కంకణం నేటిదాకా విడువడు. ఈయన కాంగ్రెస్ ఉద్యమానికి వెళ్ళాడు, కాపురాన్ని కాంగ్రెసుగా మార్చాడు, గడగట్టి కాంగ్రెస్ ప్రచారం సాగించి పూర్వం తను వేసిన మార్గాన్ని తన నేటి నిమ్న జాతి ఉద్ధరణాది కాంగ్రెస్ ప్రచారం పూర్ణ ప్రవాహం మీద పూతెప్పగా పువ్వుల తెప్పగా ప్రయాణం సాగి ఇప్పుడు కాంగ్రెస్ గ్రంథాన్ని కట్టిబెట్టి నిఘంటు రచనా సమాధిలో ప్రవేశించి.
మహేష్ కూడా వస్తుందిగా, రాణి వస్తుంది.
కొరిపండ అప్పలస్వామి గారు 1935లో ఆగస్ట్ ప్రబుద్ధాంధ్రలో ఇలా రాశారు.
ఆదివారం కొడుకులు కొడుకు శని ఆదివారమే కొడుకు కూతురు. ఆఫ్ చేసా.
నా దేశం సంకెళ్ల నుండి విముక్తి పొందే మార్గమేమిటి? నా తెలుగు భాష ఉత్కృష్ట స్థానం ఆక్రమించటం ఎలాగ? నిరుపేదలకు నా దేశీయుల జీవనానికి ఆధారమేమిటి? నిద్రలో, నడకలో, పగలు రాత్రి, ఒకప్పుడేమిటి, సర్వకాల సర్వావస్థలలో ఇదే ఆవేదన మా శాస్త్రి గారి. ఈ ఆవేదనలో ఆయనకు స్వవిషయం స్మరణకు రాదు. ఈ ఆవేదనతోనే ఆయన 60 ఏళ్ల జీవితం దేశానికి, భాషకి, సంఘానికి ధార పోశారు, పోస్తాను. ఇలాంటి ఉత్తమ జీవులు మన దేశంలో, ముఖ్యంగా మన తెలుగు నేలలో ఎందరున్నారు అంటే వేళ్ల మీద కూడా లెక్కించాలి తక్కువ మంది ఉన్నారు. బెజవాడ దగ్గర గుణదలలు కొన్నేళ్లు ఉండి పనిచేస్తూ ఇప్పుడు గాంధీ మహాత్ముని పరిశీలన కింద ఉన్న ఖద్దరు సంస్థానం శిక్షణ నిలయం ఒకటి ఏర్పాటు జరిగింది. ఆ శిక్షణ నియమం నిలయానికి కవిగారిని గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవటంతో భావ సంవత్సరాది నుండి ఆ పని మీద ఆయన ఉన్నారు. రేపు తెలుగు తల్లి కొలువు అంటే తెలుగు తల్లి సేవ ఎలా చేశారు శాస్త్రి గారు అనే దాన్ని తెలుసుకుందాం.